ఆంధ్రప్రదేశ్లోని విద్యార్థులు ఎగిరి గంతేసే వార్త. ఇక ఎంచక్క ఎంజాయ్. ప్రభుత్వ కీలక నిర్ణయం. ఆంధ్రప్రదేశ్లోని విద్యార్థులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ వినిపించింది. విద్యార్థుల కోసం విజ్ఞాన యాత్రలు, విహారయాత్రలు మళ్లీ తీసుకువచ్చింది. 2014-19 మధ్య కాలంలో అప్పటి టీడీపీ ప్రభుత్వం ఈ కార్యక్రమం అమలు చేసింది. అయితే 2019 ఎన్నికల్లో వైసీపీ గెలిచి అధికారంలోకి వచ్చిన తరువాత విజ్ఞాన యాత్రలు ఆగిపోయాయి. టీడీపీ మరోసారి అధికారంలోకి రావడంతో మళ్లీ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈసారి పక్కనున్న రాష్ట్రాలను సైతం విద్యార్థులను తీసుకెళ్లే ఆలోచనలు చేస్తున్నారు. అయితే ఎంపిక చేసిన విద్యార్థులకు మాత్రమే ఈ అవకాశం లభిస్తుంది. ఎంతసేపు తరగతులు, పుస్తకాలు, పరీక్షలు, మార్కులే కాకుండా విద్యార్థులలో మానసిక ఉల్లాసం పెంపొందించేలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. అందులో భాగంగా విద్యార్థులను విజ్ఞాన యాత్రలకు తీసుకువెళ్లాలని నిర్ణయించింది. చదువు అంటే కేవలం పుస్తకాల్లోని అంశాలు మాత్రమే కాదని, తరగతుల్లోనే విజ్ఞానం రాదని, బయటి ప్రపంచంలో జరిగే విషయాలపై విద్యార్థులకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మళ్లీ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. టీడీపీ ప్రభుత్వం హయాంలోని విద్యార్థులకు విజ్ఞాన విహారయాత్రలు ప్రవేశపెట్టారు. అయితే వైసీపీ హయాంలో ఇవి నిలిచిపోయాయి. 2024 ఎన్నికల్లో గెలిచి రాష్ట్రంలో మళ్లీ టీడీపీ సర్కారు అధికారంలోకి రావడంతో విద్యార్థులకు విహారయాత్రలు, విజ్ఞాన యాత్రలు మళ్లీ తీసుకువచ్చింది. అయితే ఈసారి ఈ యాత్రల పరిధిని మరింత విస్తరించారు. ఇతర రాష్ట్రాలలోని ప్రాంతాలకు కూడా ఎంపిక చేసిన విద్యార్థులను తీసుకువెళ్లాలని నిర్ణయించారు. ఈ మేరకు ఆదేశాలు కూడా జారీ చేశారు. ప్రస్తుతానికి అయితే జిల్లా స్థాయిలో నిర్వహించే సైన్స్ ఎగ్జిబిషన్లో పాల్గొని బహుమతులు గెలుపొందిన విద్యార్థులు, వారి ఉపాధ్యాయులను యాత్ర కోసం ఎంపిక చేశారు. మన రాష్ట్రంలోని Tirupati science museum, Sriharikota, Visakha naval dock yard, అమరావతిలోని ఐసిటీ పార్కు తీసుకెళ్లాలని నిర్ణయించారు. అలాగే హైదరాబాద్లోని బిర్లా ప్లానెటోరియం, చెన్నైలో ఉండే బిర్లా సైన్స్ పార్కు, బెంగళూరులోని ఏటీఎం నెహ్రూ ప్లానెటోరియం వంటి చోట్లకు కూడా విద్యార్థులను తీసుకువెళ్లే ఆలోచనలో అధికారులు ఉన్నారు. ఇక ఈ విజ్ఞాన విహారయాత్రల కోసం ఒక్కో విద్యార్థికి 2000 చొప్పున ప్రభుత్వం కేటాయించింది. విద్యార్థులను విజ్ఞాన యాత్రలకు, విహారయాత్రలకు తీసుకెళ్లే విషయమై ఇప్పటికే అన్ని జిల్లాల విద్యాశాఖ అధికారులకు ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వెళ్ళాయి. మార్చి నెల ప్రారంభంలో విద్యార్థులను విహారయాత్రలకు తీసుకెళ్లేందుకు అనేక జిల్లాల్లో అధికారులు కసరత్తు చేస్తున్నారు. మరోవైపు ప్రభుత్వం నిర్ణయంపై విద్యార్థులు, వారి తల్లిదండ్రుల నుంచి కూడా హర్షం వ్యక్తమవుతుంది. ఇలాంటి విహారయాత్రల వలన విద్యార్థులు కొత్త విషయాలు తెలుసుకుంటారని తల్లిదండ్రులు అభిప్రాయపడుతున్నారు. ఇది స్కూల్ విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞాన విహారయాత్రలకు వెళ్లే విధంగా తగు చర్యలు తీసుకున్న తాజా అంశాలు. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.